హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను కొర్రలతో పొంగలండి. ఎలాగ చేసేయాలో చూసేద్దామా? ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు కొర్రలండి, కొర్రలతో పాటు పెసరపప్పు అండి ఒక కప్పు. మనం కొర్రలు ఎంత తీసుకుంటాం పెసరపప్పు అంత తీసుకోవాలి. వీటిని బాగా 2 టైమ్స్ కడిగేసుకొని మంచిగా నీళ్ళు పోసేసుకోవాలండి. కప్పుకి 3 కప్పులు వాటర్ అండి. స్టవ్ పైన పెట్టేసి కుక్కర్ విజిల్ పెట్టేసినాను. 3 విజిల్స్ వచ్చినాయండి. ఇప్పుడు తీసినానండి. ఇదిగోండి, సాఫ్ట్గా మెత్తగా నీట్గా ఉడికిపోయి ఉంటుందండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు మనం తాలింపుకు పక్కన పెట్టేసుకుందాం. తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుంది, ఎంతో సింపుల్గా అయిపోతుందండి. ఇప్పుడు చిన్న గిన్నె పెట్టేసుకొని మనకి కొద్దిగా నెయ్యి వేసి, ఇదిగోండి 2 స్పూన్లు వేసిన నెయ్యి. ఇప్పుడు వేడైనాక కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి, తెల్లవాయలు, అల్లం ముక్కలు, మిరియాలు, కరివేపాకు, కొత్తిమీర. ఇవి కొద్దిగా వేగినాక ఇప్పుడు కొద్దిగా ఇంగువ. ఇవి కొద్దిగా వేగిన వెంటనే మనం ఇంకా ఉడకబెట్టుకున్నాం కదండి కొర్రలు, అది వేసేసి ఒక 10 సెకండ్స్ అట్లా కలిపేసుకొని సరిపడా ఉప్పు వేసుకుంటే ఇంతేనండి. ఎంతో హెల్త్కి మంచిదైన కొర్ర పొంగలండి. కొంతమంది కొర్రన్నం తింటుంటారు కదా, ఇట్లా కొర్ర పొంగల్ కూడా అప్పుడప్పుడు చేసుకుంటే చాలా మంచిదండి. ఇదిగోండి, కొద్దిగా లిక్విడ్గా చేసుకోవాలండి. మరీ గట్టిగా చేసుకుంటే చల్లగా అయిపోయిందంటే బాగుండదండి. కాబట్టి కొద్దిగా లిక్విడ్ లాగా చేసుకుంటేనే బాగుంటుందండి. ఇలా ఈ స్టేజ్లో చేసుకుని హాట్ ప్యాక్లు పెట్టుకోవచ్చు. మనం గిన్నెలలో పెట్టుకుంటే పడితే బాగా కొద్దిగా ఎక్కువ నీళ్ళు పోసుకొని ఇంకా కొద్దిగా జోరుగా పెట్టుకోవాలండి, అప్పుడు ఇంకా బాగుంటుంది. Thank you.